మనం ప్రతిరోజు ఏది స్తోత్రాన్ని ప్రారంభం చేసినా దానికి మొదట చదివేటటువంటి శ్రీశైలేశ దయాపాత్రం అనేటటువంటి శ్లోకాన్ని అందించినటువంటి శ్రీరంగనాథుడి యొక్క సన్నివేశం ఇది. రంగనాథుడు తన ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాన్ని ఒక ఏడాది పాటు నిలుపు చేసుకుని ఆ సమయంలో మనవాళ్ళ మహామునులు తమకి భగవద్ విషయాన్ని ప్రవచించాలి అని ఆ ప్రవచనాన్ని ఆయన చెప్పించుకుని వారి ద్వారా విని ఏడాది పాటు అయిన తర్వాత ఒక చిన్న బాలుడిగా భగవంతుడి దగ్గర అక్కడ కాలక్షేపం చెప్పేటటువంటి స్థానానికి వచ్చి శ్రీశైలేశ దయాపాత్రం అనే శ్లోకాన్ని చెప్పి, ఎవరి పిల్లవాడు, ఎక్కడి నుంచి వచ్చాడు ఈ పిల్లవాడు, ఎలా ఇచ్చాడు ఈ శ్లోకాన్ని అని అక్కడ ఉండే వాళ్ళంతా ఆలోచించి చూసే లోపల ఆ పిల్లవాడు క్రమంగా ఆలయంలోకి వెళ్ళి ఇక తర్వాత చూస్తే అక్కడ కనిపించలేదు. పెద్దలంతా ఆనాటి వాళ్ళు నిర్ణయం చేసి ఈయన సాక్షాత్తు రంగనాథుడే, మనవాళ మహాములని గురువులుగా స్వీకరించి వారికి శిష్యుడు అర్పించుకునేటటువంటి ఒక కానుకగా, ఒక సేవగా ఈ శ్లోకాన్ని ఇచ్చాడు అని దాన్ని మనం చదివే ఏ స్తోత్రానికైనా దేనికైనా మొదట చదివే శ్లోకంగా మన పెద్దవాళ్ళు స్వీకరించారు. మనం రోజు అట్లానే చేస్తాం. దాన్ని చూపించే సన్నివేశం అనమాట. రంగనాథుడు ఉత్సవమూర్తులుగా వేయించేశాడు మండపంలో. అక్కడ మనవాళ్ళ మహాములు ప్రవచనం చెప్తున్నారు. తీర్థగోష్ఠి సందర్భంలో మనం ప్రతిరోజు కొంతసేపు భగవంతుడి యొక్క నామ సంకీర్తనతో పాటు ఆచార్య నామ స్మరణ చేసుకోవడం అనేది మనకి స్వరూపానురూపం అని మన ఆచార్యులు లోకానికి భగవన్ మార్గాన్ని చూపించినటువంటి జగదాచార్యులు అయినటువంటి భగవద్ రామానుజుల వారి యొక్క నామాన్ని మనం స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. భగవంతుణ్ణి ఆశ్రయిస్తే సిద్ధి కలుగును. సామాన్యంగా ఏదో ఈ శరీరంలోంచి మనం వెళ్ళిన తర్వాత కానీ శరీరంలో ఉండే సమయంలో మనకు కావలసినటువంటి శ్రేయస్సులు, అనుకున్నటువంటి ఫలితాలు పొందడంలో కానీ మనం సిద్ధి పొందాలి అనుకుంటాం. సిద్ధి అంటే సక్సెస్, విజయం సాధించాలి అని మనం కోరుకుంటాం. అయితే విజయం సాధించాలి అని అంటే ఏముండాలి?
అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కావాలి. ఇది చాలామంది అంగీకరిస్తారు. భగవద్ అనుగ్రహం కోసం ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తారు, సాధనలు చేస్తారు. అయితే భగవద్ అనుగ్రహం వల్ల మాత్రమే సిద్ధి లభించునా అని మనకి శాస్త్రాల్లోనే ఒక నిర్ణయం చేసి చెప్పారు. సిద్ధిర్భవతి వానేతి సంశయ అచ్యుత సేవినాం. అచ్యుతుడు భగవంతుడు, తనని పట్టుకున్న వాళ్ళని ఎప్పుడు వదలని వాడు కనుక ఆయనకి పేరు అచ్యుతుడు అయింది. అచ్యుతుణ్ణి సేవించుకున్న వ్యక్తికి సిద్ధిర్భవతివా నవా, వాడికి విజయం లభించునా లేదా సంశయ. అక్కడ ప్రశ్నార్థకమే. అదేంటండి నిజమా? అవును. మరైతే సిద్ధి కలగడానికి అంతకంటే ఇంకొక మంచి ఉపాయం, సాధనం ఏదైనా ఉందా? కనుకనే దీన్ని చెప్పగలిగారట. ఏమిటది? నా సంశయోస్తి. ఇది చేసినట్టయితే సందేహమే లేదు. ఏం చేస్తే? తద్భక్త పరిచర్యా రతాత్మనాం. తద్భక్త పరిచర్యా రతాత్మనాం, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని లభించిన భక్త శిఖామణులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని ఆశ్రయించుకున్న వాళ్ళకి విజయము కలుగునా కలగదా అనడంలో న సంశయ, సందేహమే లేదు పొమ్మన్నారు. ఆ ఊరుకుందరు ఏదైతే చెప్తారు కానీ గొప్పతనం చెప్పుకోవడం కోసం ఇలాగా నిజంగా అలా సంశయం లేకుండా సిద్ధి లభించునా అంటే మరి ఎవరి విషయంలో పడితే వారి విషయంలో ఆశ్రయిస్తే కలుగుతుందో కలగదో మనం చెప్పలేం. కానీ రామానుజ శ్రీచరణ సంశ్రయణ చేసినటువంటి వ్యక్తులకి కలుగునా కలగదా అని అనడంలో సంశయమే లేదు అని వారి చరిత్ర మనకి నిరూపిస్తుంది. వారు కొంతకాలం తిరుమల క్షేత్రంలో వేంచేస్తున్నారు. రామానుజాచార్య స్వామి అక్కడ జరిపేటువంటి రకరకాల సంస్కరణల అమలు కోసమని వారు చాలా కాలం అక్కడ ఉండవలసి వచ్చినట్టు ఒక సుమారు ఏడాది కాలం ఎంతో వారు అక్కడ ఉన్నారు. ఒకసారి చాతుర్మాస్యం చేయడానికి వారు అక్కడికి వెళ్ళారు. శ్రీరంగంలో చాతుర్మాస్యం పూర్తయిపోయింది. తిరుమల క్షేత్రంలో తిరిగి మళ్ళీ అక్కడి నుంచి శ్రీరంగ క్షేత్రానికి ఇక బయలుదేరబోతున్నారట. మరి నాలుగు నెలల పాటు ఒక చోట ఉండేటప్పుడు వారికి రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తారు కదా. ఆ చేసిన వాళ్ళకి ఏదైనా ఒక భగవద్ అనుగ్రహంగానో లేదా తమ యొక్క ఆశీస్సులుగానో ఏదో ఒక మాల వేయడమో, లేకపోతే ఒక పుష్పాన్ని ఇవ్వడమో, లేకపోతే ఏదైనా ఒక ఉపదేశాన్ని చేయడమో, ఇట్లాంటివి ఏదైనా కొంత కృతజ్ఞతగా చేస్తుంటారు కదా ఇంత సేవ చేసినందుకు అని. అట్లాగా ఆ రోజుల్లో చాలామంది చేశారు. ఎందుకంటే ప్రతిరోజు కొన్ని వందల మందికి వేల మందికి తదీయ ఆరాధనాదులన్నీ కూడా జరుగుతూ ఉండేవి. మరి అలాంటి వాటిల్లో ఎవరెవరు ఏ ఏ రకమైనటువంటి సేవలు చేశారో వారందరికీ కూడా ఏదో ఒక చిన్న మెమెంటోస్, ఏదో చిన్న జ్ఞాపికా ప్రదానం లాంటిది ఏదో చేశారు. చాలామంది వారు చేసినటువంటి ఆయా ఆయా అనుగ్రహాల్ని స్వీకరించారు. సరే, అయిపోయింది. అదంతా అయిపోయిన తర్వాత ఇక బయలుదేరడానికి వారు సిద్ధపడుతూ తమ దగ్గర ఉండేటటువంటి ఆంతరంగికులు ఉంటారు కదా, వారిని పిలిచి అడిగారట, ఏమండి అందరినీ జాగ్రత్తగా ఆ భగవద్ అనుగ్రహం లభించేట్టుగా చేశారా? అందరికీ ఏవేవి అయితే మనం ఇవ్వాల్సి ఉంటుందో అవన్నీ కూడా పూర్తిగా ఇవ్వడం అయిందా లేదా? అవన్నీ కూడా క్లియర్ చేశారా లేదా అంటే వాళ్ళు, స్వామి అన్నీ చేసేసాం అనుకోండి, కానీ ఒక్క ఆవిడ మాత్రం మనం ఏం చేసినా ఆవిడ అంగీకరించట్లేదు స్వామి, మేము ఏం చేసినా ఒప్పుకోవట్లేదు. అదేమిటయా, ఎవరది? సరే తీసుకురండి ఇలాగా బయలుదేరబోతూ. సరే, ఒక వృద్ధ నారీమణి ఆవిడ అక్కడికి తీసుకొచ్చారు. స్వామి ఇదిగో ఈవిడికే. ఏం చేసింది ఈవిడ? స్వామి ప్రతిరోజు కూడా భగవంతుడికి ఆరాధన చేయడానికి, ఆరగింపు చేయడానికి అవసరమైనటువంటి పాలు తీసుకొచ్చి ఈవిడ రోజు సమర్పిస్తోంది స్వామి. మరి నాలుగు నెలల పాటు పాలు సమర్పించింది కదా, అంటే దానికి సంబంధించినటువంటి ఏదో కొంత కాస్ట్, దాని మూల్యాన్ని చెల్లించాలి అని మేము చేస్తే ఈవిడేం తీసుకోవట్లేదు. అసలే పెద్ద ధనవంతురాలైతే ఏం కాదు, సామాన్యమైనటువంటి ఒక బీద స్త్రీ, మరి ఇలాంటి ఆవిడ తీసుకొచ్చి ఇంత సేవ చేసింది, ఏదో తీసుకోమ్మా నువ్వు, దాని కాస్టు అని కాదు, కనీసం ఏదో కొంత పెరుమాళ అనుగ్రహంగా ఆచార్య కృపగా ఏదో తీసుకో అని మేము చెప్పి చూసాం, బతిమాలాం బామాలాం, ఏం చేసినా ఈవిడ ఒప్పుకోవట్లేదు స్వామి, ఏం తీసుకోవటం లేదు అని చెప్పారు. అడిగితే ఆవిడ రామానుజుల వారి దగ్గరికి వచ్చింది. ఏమమ్మా పెరుమాళ అనుగ్రహంగా నువ్వు దాన్ని తీసుకోవచ్చు కదా అంటే, స్వామి మీకు నిజంగా నాకేమైనా ఇద్దామని అనిపిస్తుందా? నేనేదో కోరి ఆశించి నేను సేవ చేయలేదు స్వామి, అయినా మీరు ఏదైనా అనుగ్రహిస్తానంటే నేను తప్పకుండా స్వీకరించడానికి రెడీ స్వామి, కానీ అనుగ్రహించేదేదో కొంచెం దాసురాలు కోరిందేమైనా మీరు అనుగ్రహించగలిగితే నేను ధన్యురాలను అవుతాను. అబ్బో, చూస్తేనేమో చిన్న ఒక గొల్ల వనితలా ఉంది ఈవిడ, కానీ మరి మాట తీరు చూస్తే కొంచెం చాలా తెలివైనటువంటి స్థితిలోనే కనిపిస్తోంది. సరే, నీకేం కావాలని కోరుకుంటున్నావు అంటే, స్వామి నాకు అక్కడ కొంచెం చోటు, ఆ ఊళ్ళో కొంచెం చోటు ఇప్పించండి. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో ఓ చిన్న జాగా కావాలి అని అంటే ఎంత కష్టపడాలి, ఎంత శ్రమ పడాలి. అలాంటిది ఏదైనా అందులోని వాడి ప్రైమ్ ఏరియాస్లో ఎక్కడైనా తీసుకోవాలంటే దానికి ఎంతమంది ద్వారా ప్రయత్నం చేసుకోవాలి, ఎన్ని రకాల ప్రయత్నం చేసుకోవాలి. పరమపదంలో నాకు కొంచెం చోటు ఇప్పించండి స్వామి అంటే, సరే అలాగే లేవాయ్ అంటే, కాదు స్వామి చిన్న చీటీ, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎవరిని అడిగితే మళ్ళీ చూపించుకోవడానికి ఏదైనా ఒక సాక్ష్యం కావాలి కదా, అంచేత దేని మీదైనా ఒక చిన్న కాగితం మీద ఆ దేవరవారు రాసి ఇస్తే దాసరాలు ధన్యురాలనవుతాను, నేను కోరుకునేటటువంటి మూల్యం అదే. ఆశ్చర్యం పడ్డాట రామానుజుల వారు. మన పెద్ద స్వామివారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, శబరి రాముడు తన దగ్గరికి వస్తే ఆశ్రమానికి రాముడికి తన గురువు గారి యొక్క గొప్పతనాన్ని అంతటినీ చూపించి ఆ తర్వాత, రామా మరి నేను వెళ్ళొస్తా, కానీ మా గురువుగారి దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఏమోయ్ రాముడు వచ్చినప్పుడు చేయమన్న ఉపచారాలన్నీ నువ్వు చేసే వచ్చావా అని అడుగుతారు. అడిగితే ఆ చేసి వచ్చానండి అని చెప్పేస్తే చాలదు కదా, అందుకే ఎవిడెన్స్ చూపించాలి కదా, ఆన్ రికార్డ్ ఏదైనా చూపించాలి కదా. అందుచేత నాకు కూడా చిన్న చీటీ రాసేవాయా. రాముడు అనుకున్నట్ట ఈవిడేం శబరి ఒక బోయత, అక్షరాలు రావు, ఏ రకమైనటువంటి పెద్ద ఇతరమైనటువంటి జ్ఞానార్జన ఏం లేదు కదా, ఈవిడికేం తెలుస్తుందిలే, రాసిమ్మంటావా? రాసివ్వాలి రామా, మరి నేను అడిగితే చూపించాలి కదా. సరే ఒక భోజపత్రాలు ఉంటాయి కదా, భోజపత్రాలు అప్పుడు ఆ రోజుల్లో పేపర్స్ మీద రాసేవారు కాదు, తాళపత్రాల మీద కానీ లేకపోతే ఆ భోజ వృక్షాలు ఉంటాయి. మన బద్రికాశ్రమంలో మన ఆశ్రమానికి పక్కన మన ఆశ్రమంలో కూడా ఒక భోజ వృక్షం ఉందండి. దాని కాండానికి బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు సన్నటి కాగితాల్లాగా వచ్చేస్తుంది అన్నమాట. అది దాని మీద రాసేవారు ఇదివరకు రోజుల్లో, చాలా కాలం నిలవ ఉండేదన్నమాట. భోజపత్రాలు అంటారు.
అలాంటిది ఒక పత్రం తీసుకుని సరే దాని మీద ఒక పండు రసంతో పాప ఆయన రాసి ఇచ్చేసట. ఏమని? పూజింపబడెను రాసి. సరే తీసి ఇగో తీసుకున్నా నేను రాసి ఇచ్చేసాను నేను నీకు, తీసుకుని. అంటే రామా ఏమిటి రాసిందో, కర్త లేదు కర్మ లేదు, పూజింపబడెను అంటే ఎవరు పూజింపబడెను, ఎవరిచే పూజింపబడెను, ఎలా పూజింపబడెను? అవ్వా ఏం చదువుకున్నావా నువ్వు? పాపం రాముడు అంతటి వాడికి ఏమనాలో తోచలేదు. అమ్మా నువ్వు చూస్తే సామాన్యురాలివలా లేవో, చాలా గట్టిదానివి అని. సరే పోనీ మళ్ళీ అది తీసుకుని ఆ భోజపత్రాన్ని పూజిత రామ చాలే ఏం రాశావు, రాముడు అంటే son of so and so అని రాయిద్దా, బలానా వాళ్ళ అబ్బాయిని రాముడు చాలామంది ఉన్నారు, నీ వివాహమైనప్పుడు రాముడు వచ్చాడు, భార్గవ రాముడు, పరశురాముడు అంటుంటాం కదా, మరి ఆయన కూడా రాముడేను, మా అలాంటి రాముని పూజ చేయమని చెప్పలేదు మా గురువు గారు, నీకు పూజ చేయమని చెప్పారు. మరి నీ అడ్రస్ ఏమిటో కరెక్ట్గా రాసి అంటే మళ్ళీ తీసుకుని ఓహో రాసిమ్మంటావా, దశరథాత్మజ రామ పూజిత. ఆయనకేం తృప్తి కలగలే, నేను చేసిందా ఏమిటి చేయలేదు ఈవిడ, ఏమిటి చేసింది ఆవిడ? రాముడు వస్తే మొత్తం ఆశ్రమం అంతా మళ్ళీ అసలే తిరిగి తిరిగి వచ్చాడు ఆయన. పోనీ వచ్చిన తర్వాత ఏమయ్యా కూర్చుని కాస్త మంచినీళ్ళు తాగుతావా, లేకపోతే కాఫీ టీ చాయ్ ఏం అడగలే, మొత్తం ఆశ్రమం అంతా చూపించి మరి నేను వెళ్ళొస్తాను, నేను చేసిన దాంతో నీకేం తృప్తి కలగలేదా ఆరాధన? ఎదురుకుండా నిలబెట్టి ఏమయ్యా నేను నీకు చేసిన తృప్తి కలగలేదంటే ఎవడో మాత్రం ఏమంటాడు కనుక, బాబే బాగా కలిగిందా చాలా సంతృప్తి, మరి రాయి అది కూడా దాని మీద. మళ్ళీ తీసుకుని సమ్యక్ పూజిత రామ దశరథాత్మజ. నిన్ను పూజ చేసేవాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు, నేను పూజ చేసేట్టుగా ఏది? శబర్యా పూజిత సమ్యక్ రామ దశరథాత్మజ. శబరి పూజలు రాముడు దశరథుని యొక్క కుమారుడైన రాముడు అందుకొనెను. Thank you very much, వెళ్ళొస్తానని బయలుదేరేసింది. యోగా అగ్నితో శరీరాన్ని వదిలి వెళ్ళింది అని మనం రామాయణంలో వింటామే. ఈ గొల్ల ఆ వృద్ధ ఆవిడ కూడా రామానుజుల వారి దగ్గరికి వచ్చి, స్వామి నాకు ఆ ఊళ్ళోకి వెళ్ళడానికి నేను పర్మిట్ చేస్తున్నాను నిన్ను అని దేవరవారు కూడా నాకు ఆ చీటీ మీద రాసిస్తే నాకు అదే మూల్యం. నేను సమర్పించిన దానికి నేను కోరుకునేటటువంటి ప్రతి అదే.
ఆశ్చర్యపడ్డారట రామానుజుల వారు. రామానుజుల వారే కాదు, అక్కడ చాలా మేమే గొప్ప గొప్ప భక్తులం, అసలు ఆచార్య సేవ నిష్ఠా తత్పరులం, మాకు గురువు గారంటే అబ్బా ప్రాణం, దేవుడు అంటే అంతకంటే ప్రాణం, ఇలాగా రకరకాల సేవలు చేసుకునేటటువంటి వాళ్ళంతా ఉన్నారు. చుట్టూ పిన్నలున్నారు, పెద్దలున్నారు, జ్ఞానులున్నారు, సామాన్యులున్నారు. కానీ వారెవరికి రామానుజుల వారి యొక్క సేవని అలా కోరాలి అని అనిపించలేదు. ఆ వృద్ధ వనిత కోరిన కోరికని విని వాళ్ళంతా ఆశ్చర్యపడిపోయి అలా చూస్తున్నారు, రామానుజుల వారు ఏం చేస్తారా అని. రామానుజుల వారు ఒక చీటీ మీద రాసిచ్చారట, నీకు భగవంతుని యొక్క నిత్య కైంకర్యము సిద్ధము. ఆ చీటీ చూసుకుంది ఆవిడ, సంతృప్తి చెందింది. అక్కడ చూస్తూ ఉండగానే తన యొక్క దేహాన్ని ఆవిడ అక్కడ త్యాగం చేసి వెంటనే మోక్షానికి చేరింది అని మనకి వారి చరిత్రలో కనిపిస్తుంది. రామానుజ అష్టోత్తర శతనామాల్లో గోపికా ముక్తిప్రదాయకాయ నమః అని ఒక నామం ఉంది వారికి. గోపికలకి ముక్తినిచ్చిన వాడెవడు? ఇచ్చినవాడు శ్రీకృష్ణుడు. బలరామానుజుడు ఇచ్చాడు కదా, బలరాముని యొక్క తమ్ముడైన శ్రీకృష్ణుడు ఇచ్చాడు, ఆయన రామానుజుడే. మన భగవద్ రామానుజులు కూడా తమకి ఆ రకమైనటువంటి సేవలు అర్పించినటువంటి ఆ గోపికకి కూడా ఆ రకంగా ముక్తి ప్రదానం చేసి ఆవిడ్ని తరింపచేసినటువంటి మహనీయులు. అందుచేత విశ్వాసం అనేది చాలా ప్రధానం. మనకి విశ్వాసం చాలా తక్కువ, అసలు మనకి మన మీదే నమ్మకం లేదా, ఇంకా మిగతా ఎదుటి వాళ్ళ మీద ఎలా నమ్మకం వస్తుంది? ముందర మనకి మన మీద నమ్మకం అంటూ ఉంటే నిజానికి మన ఎవ్వరిని కాళ్ళ వేళ్ళ పడాల్సినటువంటి అవసరమే ఉండదు. ఆత్మవిశ్వాసాన్ని కలిగించగలిగినటువంటి ఆచార్యుని యందు విశ్వాసం ఏర్పడితే అది ఏ రకమైనటువంటి సిద్ధిని మనం కోరుకున్నా దానిని తప్పక అందిస్తుంది. అది ఐహలౌకికమైన అంటే ఈ లోకానికి చెందినటువంటి ఒక సిద్ధి కావచ్చు, లేదా పారలౌకికమైనటువంటి ఒక లాభాన్ని మనం కోరుకుని తత్సంబంధమైనటువంటి సిద్ధి కావచ్చు. ఏదైనా ఆ రకమైనటువంటి విజయాన్ని ఇవ్వగలిగినటువంటిది ఆచార్యుని యొక్క శ్రీపాదము, ఆచార్యుని యొక్క నామము. ఇది మనిషికి మీ అందరికీ తెలుసును, శోకం ఎక్కువ కదా. ఎప్పుడు మన జీవితంలో శోకాలేనాయి. ఇది లేదనో, అది లేదనో, ఇది చాలదనో, ఉన్నది ఇంకా పెరగాలనో, లేదు మనకంటే వాడికి ఎక్కువ ఎక్కువ వచ్చేస్తోందనో, ఇలాంటి శోకాలు చిన్న చితుకు రకరకాలైనటువంటి శోకాలు మనకి బోలెడన్ని ఉంటాయి. శోకానికి కారణం ఏమిటి? ఏదో ఒకటి ఉండాలి కదా, కోరిక. ఆ కోరిక అనేది లేకపోతే శోకమేం రాదు మనకి. అయితే కోరిక లేకుండా ఉంటాయా మనిషికి? ఉండొచ్చా అసలు? కోరికలే లేవు అంటే అర్థం ఏమిటో తెలిసిన? నలుగురు కలిసి జాగ్రత్తగా వాడిని మోసుకు వెళ్ళొచ్చు అని. అంటే వాడు బతికి లేడని అర్థం. వాడు బ్రతికి ఉన్నాడంటే వాళ్ళ కోరికలు అనేవి ఉండి తీరుతాయి. అయితే ఏవి కోరదగినవి, ఏవి కోర తగనివి, ఎలా కోర తగినవి, ఎలా కోర తగనివి అనేది మనం నిర్ణయించుకోవడంలో మన యొక్క బుద్ధిమత్వాన్ని మనం నిరూపించుకోవాలే తప్ప, కోరికలు లేకుండా చేసుకోవడం అనేటటువంటిది ప్రాణం లేకుండా చేసుకోవడం లాంటిది అది ఉండకూడదు. కోరికలు మంచివే, మంచి కోరికలు. ఇప్పుడు మీకు అందరికీ తెలుసు అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామందికి వెన్న, నెయ్యి, నూనెలు ఇలాంటివి తీసుకోవాలంటే ఆహారం కింద భలే భయం. ఎందుకని? కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ గుడ్ కొలెస్ట్రాల్ పెరిగితే భయం కదా. కానీ కొలెస్ట్రాల్ అసలు లేకుండా, పూర్తిగా లేకుండా చేసుకోవచ్చునా? చేసుకుంటే వాడు పెద్ద రోగి. కొలెస్ట్రాల్ అనేది చెడ్డది కాదు, అది పెరగాల్సిన రీతిలో పెరగకపోతే అది చెడుదైతే మనకి ఉపద్రవాన్ని చేస్తుంది. ఉండాల్సిన కొలెస్ట్రాల్ కొంత తప్పనిసరిగా ఉండి తీరాలి. హద్దు మీరినప్పుడు ఎప్పుడైనా అది ఉపద్రవాన్ని కలిగిస్తుంది అన్నమాట మనకి. కోరికలైనా అంతే. కోరిక లేకుండా ఉండడం అంటే వాడికి రోగం వచ్చిందని అర్థం అన్నమాట. ఇప్పుడు భోజనము చెయ్యవలెను, కోరికేనాది? కోరిక ఎందా దాన్ని? నాకు భోజనము కావలెను, కోరికేనాది? కాదు, అది కోరిక కాదు, అది అది అవసరం, నీడ్.
సహజము అని అంటాం దాన్ని. సహజమైనటువంటి ప్రవృత్తులు ఉండి తీరాలండి, అసహజమైనవి పనికిరావు. భోజనం చెయ్యాలి కోరిక కాదు. ఏమండి మాకు భోజనం అంటే గడ్డ పెరుగుంటే కానీ భోజనం దిగదు అంటే ఎస్, అది కోరిక. నీ ఆహారం కడుపు నిండడానికి ఏదో కొంత కావాలి కనుక ఆ శరీరం పనిచేయడానికి అవసరమైన శక్తినిచ్చేంత వరకు కావలసిన ఆహారాన్ని కోరడం సహజం. అది కోరలేదంటే వాడు రోగి. ఆహారం వాడు కోరలేదనుకోండి, వాడు పొద్దున అమ్మ అన్నం పెడితే వాడు అబ్బాయి వద్దే అన్నాడు, మధ్యాహ్నం అన్నం పెడితే వద్దే అన్నాడు, సాయంకాలం పెట్టినా వద్దే అన్నాడు. అంటే వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలని అర్థం. అంటే there is some problem అన్నమాట. వాళ్ళు ఆహారం తినాలి, దాని యందు కోరిక ఉండాలి, కానీ అది విలాసానికి క్రమం తప్పి ప్రవర్తిస్తే మాత్రం దాన్ని మనం కోరిక అని అంటాం, అది తగదు అని అంటాం అన్నమాట. చేత కోరికలు పోకూడదు, తప్పుదారి పట్టే స్థితి మానాలి. అవసరానికి తగిన కోరికలు పనికొస్తాయి. విలాసాన్ని, వినోదాన్ని మనం ఎంతవరకు అవసరమో అంతవరకే ఉంచగలిగే కోరికలు it's wonderful. మనం తరించాలి, మన తోటివారు బాగుపడాలి అని కలిగే కోరిక కోరిక కాదు. వాడు ఏమైపోయినా సరే నేను బాగుండాలి అని అనుకుంటే మాత్రం అది ప్రమాదం. అలాంటి కోరికే శోకానికి ద్వారం. వాడు ఏమైతే అయిపోయినాడు నేను బాగుండాలనుకుంటే వాడిని అలా వదులుతాడు ఏమిటి వాడు? అప్పుడు వాడేమనుకుంటాడు, నువ్వేమైనా పర్వాలేదు నేను బాగుండాలి వాడు అనుకుంటాడు. Then conflict starts. మీకు ఎప్పుడైనా పాము ఎదురుపడిందా? పాము ఏం చేస్తారు మీరు? రెండు పనులు చేస్తా. ఒకటి పరుగైనా పెడతా, లేదా ఏమైనా కనిపిస్తే తీసుకుని. ఎందుకు వెయ్యాలి అలాగా అంటే, ఇది నా నేనా చేస్తుందేమో అని నీలో ఒక భయం కలిగి దాన్ని ఏదో చేద్దాం అని నువ్వు అనుకున్నావు. మరి దానికి అంతే అనిపిస్తుంది. నీకు ఎలాంటి స్పందన కలిగిందో ప్రతిస్పందన కూడా అట్లానే ఉంటుందండి. దాన్ని చూసి ఇది నన్ను ఏమైనా చేస్తుందేమో, ఎందుకు నీకు ఆ సందేహం కలగాలి? అసలు అవసరమే లేదు. ఇప్పుడు మన ఇలా మనుషుల పక్కన నడుస్తున్నాం, ఏ నీకేం భయం కలిగిందా?
ఎందుకు కలగల? వీళ్ళు మనుషు అంతకంటే అసలు ప్రమాదకారులు, అసలు పాముల కంటే ప్రమాదకారులు వీళ్ళు. వీళ్ళ పక్క నడిస్తే నీకు భయం కలగల, దాని పక్క నడిస్తే నీకు భయం కలిగి అనుమానం, it's doubt మొట్టమొదటి వచ్చింది. నీలో ఎప్పుడైతే ఆ డౌట్ వచ్చిందో, ఈ డౌట్ అనేది మనలోంచి తరంగాలుగా బయటకు వస్తుందండి. ఈ తరంగం ఎదటి వాడి పడితే వాళ్ళలోంచి అట్లా తరంగం చూడండి, మీరు ఒకరిని చూసి అన్నారు, వాడు కూడా అంటాడు. మనం అనం, మనం పెద్దవాళ్ళం కనుక. కానీ మీరు చిన్న పిల్లల్ని చూడండి, హే వాడు కూడా ఈ అంటాడు వాడు వెంటనే. స్పందన, ప్రతిస్పందన ప్రకృతిలో ప్రతి చోట అది ఉంటుందండి. నీలోంటి ఏ భావం బయటికి పెడుతుందో బయట నుంచి కూడా అట్లాంటి భావం మళ్ళీ నీ వైపు తప్పనిసరిగా వస్తుంది. అద్దం ముందర నిలబడి మీరు నవ్వితే అందులో నవ్వు కనిపిస్తుంది, మీరు ఏడిస్తే అందులో ఏడుపు కనిపిస్తుంది. అద్దం దగ్గర మనకు అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది, మిగతా చోట్ల అది ఆ ప్రతి చర్యలుగా కనిపిస్తుంది అన్నమాట. దాన్ని చూసి ఎప్పుడైతే మనలో భయం కలిగిందో, ఈ భయ తరంగాలు దానికి సోకగానే అందులోంచి కూడా మళ్ళీ దానికి అదే స్పందన ఏర్పడుతుంది. వాడు నన్ను ఏమైనా చేస్తాడేమో, అయితే దీన్ని ఏదో రకంగా నేను వదిలించుకోవాలి. అప్పుడు అది కూడా అనుకుంటా, నేను కూడా వీడిని ఏదో రకంగా వదిలించుకోవాలేను. అప్పుడు నువ్వు పరుగో కర్రో ఏదో ఒక దాన్ని పట్టుకుంటావు. అప్పుడు అది కూడా వీడు పరిగెట్టినా మళ్ళీ రేపు పొద్దున వచ్చి కర్ర తీసుకుని నన్ను వాయించవచ్చును, చేత వీడి సంగతి కూడా చూడడం మనకి శ్రేయస్కరం అని వెంటనే అది పడగ విప్పుతుంది. లేకపోతే అసలు దాన్ని పట్టించుకోకుండానే కూర్చున్నప్పుడు అది మన పక్క నుంచి పాకుతూ వెళ్ళిపోతుంది, లేదా మన పైనుంచి పాకుతూ వెళ్ళిపోతుంది. అది నిన్నేం చేయనే చేయదు. నువ్వు దానికి ఏదో చెయ్యాలనే భావన లేకుండా ఉంటే అది కూడా నిన్నేదో చెయ్యాలి అని ఎప్పుడు అనుకోదు. మీరు ఎప్పుడైనా గమనించుంటారేమో, అప్పుడప్పుడు పిల్లలు నిద్రపోయేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న కీటకాలు లాంటి వాళ్ళ నుంచి పాకి వెళ్ళిపోతుంటాయి. వాళ్ళనేం చెయ్యవు, కారణం వాళ్ళు దాన్ని ఏదో చెయ్యాలి అని అనుకోరు కనుక. మరి మనలాంటి వాళ్ళ పక్క నుంచి పాకింది అనుకోండి, కుట్టి మరిగిపోతుంది. ఎందుకంటే మనం దాన్ని వెంటనే ఏదో చెయ్యాలని మనం అనుకుంటాం, కానీ అది కూడా చేసే పెడుతుంది అనమాట. ఇది ఓవర్ రియాక్షన్, ఉండవలసిన క్రమాన్ని తప్పి ఉండుట. ఆశ, ఆశ వల్ల మనలో కోరిక, ఆ కోరిక వల్ల అది తీరకపోయేటప్పటికి వచ్చేది శోకము. కనుక కోరిక అనేది శోకానికి ఒక ఎంట్రన్స్ లాంటిది, ఒక గుమ్మం లాంటిది అనమాట. నువ్వు ఆ గుమ్మాన్ని మూసేసావనుకో, ఉండవలసిన క్రమం మార్చావనుకో, దానివల్ల నీకు శోకమే రాదు. చూడండి, మనకి ఎంట్రన్స్ ఉంటుంది, ద్వారం ఉంటుంది. ద్వారాలు రెండు రకాలుగా ఇప్పుడు మనమే కట్టుకుంటున్నాం. మామూలుగా ఇట్లాంటి కర్రతోటి లేకపోతే మరొక ఐరన్ తోటి ఒక డోర్ తయారు చేసి క్లోజ్ చేసేయడం ఒకటి. ఇక నీకు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియనే తెలియదు, క్లోజ్ అయిపోతుంది. నువ్వు డోర్ క్లోజ్ చెయ్యాలి, కానీ అవతల ఏం జరుగుతుందో నువ్వు చూడాలి. చేయొచ్చా పని? ఎట్లా చేస్తా? గ్లాస్ డోర్ పెట్టుకుంటాం, సో సింపుల్. అది అవసరం లేని వాడిని రాకుండానూ అడ్డుతుంది, ఆవల ఏం జరుగుతోందో నీకు తెలిసేట్టు చేస్తుంది, అంతే. కోరికలు తప్పు కావు, అవి నీకు ఉపద్రవం కలగకుండా ఉండేట్టుగా నీలో ప్రవర్తించవచ్చును. అందుకోసం దాన్ని, కోరికని ఫిల్టర్ చేయాలి, అది సీత్రూ కావాలన్నమాట. ఆ కోరిక నీకు కనిపించాల్సిన దాన్నే కనిపింపచేయాలి తప్ప మిగతా వాటిని అడ్డాలి. అంటే గ్లాస్ డోర్లా ఉండాలన్నమాట కోరికలు మనలో ఉండొచ్చు. అప్పుడు నీకు శోకం అనేది ఏర్పడనే ఏర్పడదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం.